Hello everyone, welcome to my channel. ఈ వీడియోలో తెలంగాణలో ఏమేం జాతర జరుగుతాయి, అవి ఎక్కడ జరుగుతాయో తెలుసుకుందాం. ఈ టాపిక్ చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఖచ్చితంగా ఈ టాపిక్ పైన క్వశ్చన్స్ ఉంటాయి కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మ్యాక్సిమం తెలంగాణలో జరిగే ముఖ్యమైన జాతరలు, అవి జరిగే ప్రదేశాల గురించి నేను ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తెలంగాణలో జరిగే ముఖ్యమైన జాతరలో ఒకటి సమ్మక్క సారలమ్మ జాతర. ఇది మేడారం తాడ్వాయి మండలంలో జరుగుతుంది. ఈ తాడ్వాయి మండలం ములుగు జిల్లాలో ఉంది. నెక్స్ట్ జాతర నాగోబా జాతర. ఈ నాగోబా జాతర కేస్లాపూర్ ఇంద్రవల్లి మండలం ఆదిలాబాద్ జిల్లాలో జరుగుతుంది. దీన్ని ముఖ్యంగా మోస్రం జాతి గోండులు ఈ నాగోబా జాతరని జరుపుకుంటారు. నెక్స్ట్ జాతర దీక్షభూమి కొత్తపల్లి జాతర. ఇది కొత్తపల్లి గ్రామం, నార్నూరు మండలం, ఆదిలాబాద్ జిల్లాలో జరుపుకుంటారు. దీన్ని లంబాడి గిరిజనులు ఎక్కువగా జరుపుకుంటారు. నెక్స్ట్ జాతర జ్వాలాముఖి జాతర. ఈ జ్వాలాముఖి జాతరని అందునాయక్ తండా, ఇంద్రవెల్లి మండలం, ఆదిలాబాద్ జిల్లాలో జరుపుకుంటారు. దీన్ని మధుర లబానా సమాజం వాళ్ళు జరుపుకునే జాతర. నెక్స్ట్ జాతర గంగాపూర్ జాతర. ఈ గంగాపూర్ జాతర గంగాపూర్ రెబ్బెన మండలం, ఆసిఫాబాద్ జిల్లాలో జరుగుతుంది. దీన్ని బాలాజీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరుపుతారు. నెక్స్ట్ జాతర వేలాల గట్టు మల్లన్న జాతర. ఈ వేలాల గట్టు మల్లన్న జాతర వేలాల జైపూర్ మండలం, మంచిర్యాల జిల్లాలో జరుగుతుంది. నెక్స్ట్ కత్తెరసాల జాతర. కత్తెరసాల మల్లన్న జాతర అని కూడా అంటారు. ఇది కత్తెరసాల, చెన్నూరు మండలం, మంచిర్యాల జిల్లాలో జరుగుతుంది. నెక్స్ట్ గొల్లగట్టు జాతర. ఈ గొల్లగట్టు జాతర పాలసేర్లయ్య గట్టు, దూరజ్పల్లి గ్రామం, సూర్యాపేట జిల్లాలో జరుగుతుంది. నెక్స్ట్ కొండగట్టు జాతర. ఈ కొండగట్టు జాతర ముత్యంపేట, మాల్యాల మండలం, జగిత్యాల జిల్లాలో జరుగుతుంది. ఇది కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయంలో జరిగే జాతర. నెక్స్ట్ కొమరవెల్లి మల్లన్న జాతర. ఇది కొమరవెల్లి సిద్దిపేట జిల్లా మల్లికార్జున స్వామి దేవాలయంలో జరుగుతుంది. ఇది శివరాత్రి రోజున జరిగే జాతర. నెక్స్ట్ ఏడుపాయల జాతర. ఇది మంజీరా నది దగ్గర నాగసాన్పల్లి గ్రామం, మెదక్ జిల్లాలో జరుగుతుంది. ఇది కూడా శివరాత్రి రోజున జరుగుతుంది.
నెక్స్ట్ జాతర గంగమ్మ జాతర. ఈ గంగమ్మ జాతర చిక్కమల్ల గ్రామం, నూతనకల్లు మండలం, సూర్యాపేట జిల్లాలో జరుగుతుంది. ఈ గంగమ్మ జాతరని ముఖ్యంగా ఉగాది రోజున చేసుకుంటారు. నెక్స్ట్ మల్లూరు జాతర. ఈ మల్లూరు జాతర మల్లూరు, మంగపేట మండలం, ములుగు జిల్లాలో జరుగుతుంది. నెక్స్ట్ ఐనవోలు జాతర. ఈ ఐనవోలు జాతర ఐనవోలు, వరంగల్ జిల్లాలో జరుగుతుంది. నెక్స్ట్ కొరివి జాతర. కొరివి జాతర కొరివి, మహబూబాబాద్ జిల్లా, శ్రీ వీరభద్రస్వామి దేవాలయంలో జరుగుతుంది. నెక్స్ట్ నల్లగొండ జాతర. ఇది నల్లగొండ గ్రామం, కోడిమాల్య మండలం, జగిత్యాల జిల్లాలో నరసింహస్వామి టెంపుల్లో జరుగుతుంది. అలానే తుల్జా భవానీ జాతర. ఇది పెద్ద మునిగల్, చందంపేట మండలం, నల్గొండ జిల్లాలో జరుగుతుంది. నెక్స్ట్ జాతర గద్వాల్ జాతర. ఇది కోట, జోగులాంబ గద్వాల్ జిల్లాలో జరుగుతుంది. దీన్ని శ్రీ చెన్నకేశవ స్వామి దేవాలయంలో జరుపుతారు. నెక్స్ట్ జాతర మల్దకల్ జాతర. ఇది మల్దకల్, జోగులాంబ గద్వాల జిల్లాలో జరుగుతుంది. ఇది శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో జరిగే జాతర. నెక్స్ట్ జాతర చేవెళ్ళ జాతర. ఇది చేవెళ్ళ, రంగారెడ్డి జిల్లా, శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో జరిగే జాతర. నెక్స్ట్ జాతర జోగినాథుని జాతర. ఇది జోగిపేట కొండ, మెదక్ జిల్లా, జోడు లింగాలుగా వెలిసిన జోగినాథునికి జరిపే జాతర. నెక్స్ట్ కేతకి సంగమేశ్వర స్వామి జాతర. ఇది ఝరాసంగం గ్రామం, సంగారెడ్డి జిల్లాలో జరిగే జాతర. నెక్స్ట్ సింగరాయ జాతర. ఇది కూరెళ్ళ, కోహెడ మండలం, సిద్దిపేట జిల్లాలో జరిగే జాతర. దీన్ని లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో జరుపుతారు. నెక్స్ట్ తేగడ జాతర. ఇది తేగడ గ్రామం, మణుగూరు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరుగుతుంది. దీన్ని భద్రకాళి వీరభద్రుల కళ్యాణోత్సవం సందర్భంగా జరుపుతారు. నెక్స్ట్ బుర్నూరు జాతర. ఈ బూర్నూరు జాతర బూర్నూర్, ఉట్నూరు మండలం, ఆదిలాబాద్ జిల్లాలో జరుపుతారు. నెక్స్ట్ మన్యంకొండ జాతర. ఇది మన్యంకొండ, మహబూబ్ నగర్ జిల్లా, శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో జరిపే జాతర. నెక్స్ట్ గంగాపురం జాతర. ఈ గంగాపురం జాతర గంగాపురం, జడ్చర్ల మండలం, మహబూబ్ నగర్ జిల్లా, చెన్నకేశవాలయంలో జరిగే జాతర.
నెక్స్ట్ కురుమూర్తి జాతర. ఈ కురుమూర్తి జాతర కురుమూర్తి గ్రామం, మహబూబ్ నగర్ జిల్లా, శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో జరిగే జాతర. నెక్స్ట్ సిరిసనగండ్ల జాతర. ఈ సిరిసనగండ్ల జాతర సిరిసనగండ్ల, చారకొండ, వంగూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లాలో జరుపుతారు. నెక్స్ట్ సలేశ్వరం జాతర. ఇది అప్పాయిపల్లి, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, సలేశ్వర స్వామికి జరిపే జాతర. కోటంచ జాతర. ఇది కొడవటంచ గ్రామం, రేగొండ మండలం, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో జరిగే జాతర. దీన్ని లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో జరుపుతారు. నెక్స్ట్ కూడెల్లి జాతర. ఈ కూడెల్లి జాతర కూడవెల్లి గ్రామం, దుబ్బాక మండలం, సిద్దిపేట జిల్లా, రామలింగేశ్వర స్వామి దేవాలయంలో జరిగే జాతర. నెక్స్ట్ పుల్లూరు జాతర. ఈ పుల్లూరు జాతర పుల్లూరు, సిద్దిపేట జిల్లా, త్రికూటేశ్వర స్వామి దేవాలయంలో జరుపుతారు. నెక్స్ట్ దుద్దెడ జాతర. ఈ దుద్దెడ జాతర దుద్దెడ, కొండపాక మండలం, సిద్దిపేట జిల్లా, శంభు దేవాలయంలో జరిగే జాతర. నెక్స్ట్ బేతాళ జాతర ఆళ్లదుర్గ మండలం, మెదక్ జిల్లాలో జరుగుతుంది. నెక్స్ట్ చెరువుగట్టు జాతర. ఈ చెరువుగట్టు జాతర ఎల్లారెడ్డిగూడ, నార్కట్పల్లి మండలం, నల్గొండ జిల్లా, శ్రీ జడల రామలింగేశ్వర స్వామి దేవాలయంలో జరిగే జాతర. నెక్స్ట్ మేళ్ళ చెరువు జాతర. ఇది హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, శంభులింగేశ్వర స్వామి దేవాలయంలో జరిగే జాతర. అడవి దేవునిపల్లి జాతర. ఇది అడవిదేవునిపల్లి, దామరచర్ల మండలం, నల్గొండ జిల్లాలో జరిగే జాతర. నెక్స్ట్ కార్నేపల్లి జాతర. ఈ కార్నేపల్లి జాతర నంద్రగూడెం, కార్నేపల్లి గ్రామం, భూపాలపల్లి జిల్లాలో జరుగుతుంది. నెక్స్ట్ భూపతి జాతర. ఈ భూపతి జాతర భూపతిపురం, భూపాలపల్లి జిల్లా, కోయల కొండ సారలమ్మ దేవాలయంలో జరుగుతుంది. నెక్స్ట్ మునీశ్వరుల జాతర. ఇది మునిపంపుల గ్రామం, రామన్నపేట మండలం, యాదాద్రి భువనగిరి జిల్లాలో జరుగుతుంది. శంభులింగేశ్వర స్వామి జాతర. ఇది చిత్తలూరు గ్రామం, మూసీ నది ఒడ్డున, శాలిగౌరారం మండలం, నల్గొండ జిల్లాలో జరుగుతుంది.
ఇది శంభులింగేశ్వర స్వామి దేవాలయంలో జరిగే జాతర. నెక్స్ట్ అర్వపల్లి జాతర. ఇది అర్వపల్లి గ్రామం, జాజిరెడ్డిగూడెం మండలం, సూర్యాపేట జిల్లా, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో జరిగే జాతర. నెక్స్ట్ భీమయ్యక్ జాతర. ఈ భీమయ్యక్ జాతర దంతాన్పల్లి గ్రామం, తిర్యాని మండలం, కుమ్రం భీం జిల్లా, కోలాము గిరిజనులు జరుపుకునే జాతర. ఇది భీమయ్యక్ స్వామి దేవాలయంలో జరుగుతుంది. నెక్స్ట్ ఖాందేవ్ జాతర. ఈ జాతర నార్నూర్ మండలం, ఆదిలాబాద్ జిల్లాలో జరుగుతుంది. ఇది ఖాందేవ్ దేవుడికి జరిపే జాతర. నెక్స్ట్ సదల్పూర్ జాతర. ఇది బేల మండలం, ఆదిలాబాద్ జిల్లాలో జరుగుతుంది. నెక్స్ట్ మజ్గి మల్లన్న జాతర. ఇది మజ్గి గ్రామం, నిర్మల్ గ్రామీణ మండలం, నిర్మల్ జిల్లాలో జరుగుతుంది.
నెక్స్ట్ బుడందేవ్ జాతర. ఇది షాంపూర్ గ్రామం, ఊట్నూర్ మండలంలో జరుగుతుంది. నాగోబా జాతరని ముగించుకున్న మోస్రం వంశీయులు ఈ జాతరని మొదలు పెడతారు. నెక్స్ట్ పెన్గంగా జాతర. ఇది దొల్లార గ్రామం, జైనద్ మండలం, ఆదిలాబాద్ జిల్లాలో జరుపుతారు. ఇది పెన్గంగా నది ఒడ్డున పుష్యమాసంలో 5 రోజుల పాటు జరుగుతుంది. ఇవి కొన్ని ఇంపార్టెంట్ తెలంగాణ జాతరలు. ఆల్మోస్ట్ అన్ని జాతరలు ఈ వీడియోలో కవర్ అయ్యాయి. మీకు ఖచ్చితంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి యూజ్ అయ్యే వీడియో అండి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి.